గిడిదిక్కురా, గిడిదిక్కు. కారు తీసిన దా గిటు గిడిదిక్కురా నీ డోరు. ఆ, మెల్లగా తొందరగో తొందరగో. డోర్ తీ అన్నా, తీసుకుంటా నేను తీ అన్నా. ఆ, కూర్చో. ఎక్కవురా? ఏ మొత్తానికైతే చేపలు చేపలు తీసుకున్నావా? ఎన్ని తీసుకున్నావురా? ఎంత పెద్దది తీసుకున్నావు? పెద్దగా ఉందా? నువ్వు నువ్వే పట్టుకొచ్చినావా? ఇక చేపలు పెట్టి ఇగో కోసుకొని ఇక్కడ పెట్టినాం. ఇవాళ ఇంటికాడ తిందామా? ఎట్లా తింటావు చెప్పు నువ్వు? ఏది మళ్ళీ ఒకసారి చెప్పరా ప్లీజ్. అబ్బో ఏడిచినాక ఫస్ట్ ఏం చేసినావంటే ముఖం తోమిపించి చాయ్ తాగినా. అరే ముఖం తోయినావా స్మైల్? నువ్వు ఎట్లా తోయినావు చెప్పు, నువ్వు గుడ్ గర్ల్ చెప్పు ఒకసారి. ఏళ్ళతో తోయినావా? చాయ్ ఎట్లా తాగినావు? చాయ్ చాయ్ ఓకే బా. హాయ్ పందరికి హాయ్ చెప్పు. హాయ్ రా. పోతున్నాం ఇప్పుడు మనం మమ్మీకి ఇంటికి పోతాం. ఇక బైపాస్ రోడ్లు ఉన్నాం. నీ చెప్పులేవి? దునుకు మెల్లగా. Jump jump. అబ్బా మంచి అంటిందా? జరుగు డోరై. గిట్ సైడ్ రా, గిటు ఎక్కు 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 తొందరగా ఎక్కు. నేను వస్తారా నేను వస్తాడా నేను రావన్నా? ఇయ్యో గిట్ చూడు. ఇయ్యో మరి నేను చేపలు తీసు- ఇయ్యో ఫిష్ తీసుకోవతా. నేను వచ్చినా? ఇయ్యో ఇది తీసుకోవా. ఇయ్యో చేపలు పట్టుకో. చేపలు తీసుకొచ్చిన పొద్దుగాల మేము ఆరు ఆరున్నరకో పాదక్క ఏడింటికో బట్టలు అయితే వేసినాం. ఇంకైతే కాలే. ఇల్లు అయితే మొత్తం బూజు దులుపుతానా. మళ్ళీ బుధవారం రోజు మామూలుగా మీద మీద దులుపుకుంటే అయిపోతుంది. ఫుల్ దుమ్ముండే నీట్గా గాడి తుడిచి ఇగో ఈ బొమ్మలన్నింటినీ చదివినా. ఇగో ఇవన్నీ ఇప్పుడు అవన్నీ ఇల్లు నీట్గా మొత్తం క్లీన్ చేయాలి. ఇక బట్టలు కూడా వేసినాం పొద్దుగాల. ఎంత టైం ఉన్నది బట్టలకి? ఇంకా బాగానే టైం, ఇంకా సెవెంటీన్ మినిట్స్ ఉన్నది. ఇది ఏందిరా ఇవన్నీ బొమ్మలు ఏంది?
దాని బొమ్మలు చూపియాలి.
అవన్నీ తీసి చదివినాం. ఇవి నాకు ఇస్తావా? అక్క అట్లా అట్లా కూర్చోకు, దెబ్బ తాకుతాయి. కూర్చోకు అన్ననా? ఇప్పుడు ఏం మసాలా చేస్తానావా?
ఆ, ఉల్లిగడ్డ వేస్తాను.
ఉల్లిగడ్డ ఏం వేసుకుంటే అయిపోతాయి అని చెప్పి నేను ఇల్లు మొత్తం క్లీన్ చేస్తా.
సరే.
రా బొబ్బా. కూర కంప్లీట్ అయిపోయింది. బా రైస్ పెట్టేసిన ఇటు.
రైస్ పెట్టేసిన ఇక.
రైస్ కంప్లీట్, కూర కంప్లీట్. స్మైలీ తింటావా?
అయితే కంప్లీట్ అయిపోయింది. బట్టలు అయితే అన్నీ వేసేసిన ఆడికిడికి. ఫుల్ చెమట అవుతుంది, ఎందుకనంటే అది మొత్తం బూజ అంతా దులిపేసరికి మీద మీద పడేసరికి ఆ మూద తుడుచుకునేసరికి మొత్తం చెమటే ఉన్నది. ఇంకొక హాల్ అయితే తుడిచిన, కిచెన్లో మా మేడం కూర అంటుంది కాబట్టి ఇంకా దుడపలే. అది బెడ్రూమ్ ఒక్కటి దులిపేసుకొని ఇక అన్నం తానాలు చేసి అన్నం తినుడే. మా బిడ్డ అయితే రామ్ చదువుతుంది, చూసేది ఏం లేదు. ఎందుకు చూసుడు అంటే తిడుతుంది.
లేదు, మనం ఏమైనా పని చేసుకునేటప్పుడే రైమ్స్ కావాలి. అట్టప్పుడు ఆ బొమ్మలతోనే ఆడుతుంది.
కూర మొత్తం కంప్లీట్ అయిపోయింది. గ్యాస్ బంద్ చేసినాం. మా మేడం బోర్లు కూడా తోముతుంది. బోర్లు తోమినాక ఇక రైటా ఫ్రెష్ అప్ అవుడే. ఇక అయితే సండే రెడీ అయినాం, అన్నం అయితే తిన్నాం, బోర్లన్నీ మొత్తం నీట్గా కడిగేసుకున్నాం. ఒక టైం వచ్చేసి మధ్యాహ్నం ఒక్కటైతుంది. మేమైతే షాపింగ్ పోతున్నాం. మా వాళ్ళు టాపులు తీసుకుంటారు. మా బిడ్డకు నిన్ననే తీసుకున్నాం, కానీ రాత్రి వర్షం కొట్టింది, తొందర తొందరగా వచ్చేసినాం. మా బిడ్డ పండుకుంటానా అన్నది, కానీ పండుకుంటే చూపిస్తాం. మేము పోయేస్తాం. ఎందుకు నాన్న దగ్గర ఉండు.
నానమ్మ దగ్గర ఉండేవి.
మరి ఏం చేస్తావు నువ్వు? మాతో వస్తావా? ఎటు వస్తావు? షాపింగ్కి వస్తావా? నీకు ఎవరు చెప్పింది షాపింగ్ అని? మమ్మీ చెప్పిందా? మమ్మీ రాదు, నేను ఒక్కనే పోతానా, నేను ఒక్కనే పోతానా, నువ్వు ఉండు. మరి అత్త
ఇక డాడీ ఒక్కడు పోతాడు, మన ఇద్దరం ఇంటికాడ ఉందాం. ఉంటావా? ఏ తీసుకోతా కదా
సరే మరి పా, నేను రావన్నా, మీరిద్దరే పోతారా?
ఇద్దరు మమ్మీ నేను.
మమ్మీ నువ్వు, మరి నేను రావన్నా?
నువ్వు ఇంకా
అద్దా రావన్నా? మరి నాకు ఐస్ క్రీమ్ కొనిస్తావా? ఎన్ని కొనిస్తావు?
కొన్నిట
సమ్
కొనియావా?
కొన్నిట.
కొనిస్తావా? సరే పా. అయ్యో చిట్టి పట్టుకున్నావారా? బిల్లు చిట్టి పట్టినావా? స్మైల్ ఏ చూపి ఇగో పా. వచ్చినావారా? స్మైల్ నువ్వు దుకాణంలో ఏడిచిన. అయ్యో ఇవన్నీ వన్ టూ త్రీ.
లెగిన్
ఓకే. నువ్వు బిల్లు నీకు బిల్లు నీ దగ్గరనే ఉందారా?
అది ఇత్తలేదు అప్పటి నుంచి.
ఓకే, ఇది కూడా ఓకే రైట్.